మీ ఆయన జరుగు.
ఒక డౌరీ ఆడు సీరియస్గా జోక్ చేయట్లే, అస్సలు జోక్ చేయట్లే నేను. మినిమం వన్ ఇయర్ కావాలి అని
అవును నేను
Naveen అంత నువ్వు డౌరీ అడిగితే Naveen కాదు ఇంకేదన్నా కూడా అంటా.
ఒక మంచి జాబ్ చేస్తున్నా,
జాబ్ చేసినా పోషించు. జాబ్
పోషిస్తా
పెట్టి ఈయన నేను తీసుకొని కొనుక్కుంటున్నాను. నేనేమన్నా చేసుకోపోమా, కోటి రూపాయలు ఇచ్చేటోళ్ళు రెండు కోట్లు ఇచ్చేటోళ్ళు చేసుకోపో.
మళ్ళీ క్యాన్సిల్ అవుతుంది మ్యారేజ్, పిచ్చిది దొబ్బిందా నాకు అర్థం దిమాగ్ పనిచేయదు.
అక్క ప్లీజ్ అక్క, ఆ వర్డ్ అన్న ప్లీజ్ అక్క, క్యాన్సల్ అవుతుంది అన్న.
మరి ఏం చేస్తా?
విశ్వమంతా ఉన్న ప్రేమ.
నోరు నోరు లేస్తుంది.
నువ్వు డౌరీ అడిగినప్పుడే అయిపోయింది.
ఏందైపోయింది డౌరీ అడిగినప్పుడు?
So guys welcome to Gulli Poris Reviews. So guys matter ఏంటంటే చాలా మంది కామెంట్లల్లో అన్న మీది ఏంది లవ్ మ్యారేజ్ కదా, సాదా సీదా అంటే అరేంజ్ మ్యారేజ్ అంటారు, లవ్ మ్యారేజ్ అంటలేరు, సాదా సీదాగా సా నడిచిపోతుంది ఎందుకన్నా ఎందుకని అంటారు, స్పైసీనెస్ లేదంటారు బ్రో. వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కొన్ని కామెంట్లు అడిగారు, అందులో నువ్వు ఏది తీసుకుంటావో అది నీ ఇష్టం.
స్పైసీ ఏందనే చూపిస్తాం.
సో ఇప్పుడు ఏది ఉంది, ఇప్పుడు సిచ్యువేషన్స్ ఏంటంటే డౌరీ కోసం ఉంది.
డౌరీ
చాలా పద్దెనిమిది కామెంట్లు వచ్చినాయి, అన్న మీ ఇంట్లో వాళ్ళకి డౌరీ అడుగుతుర్రు, ఖచ్చితంగా అక్క వాళ్ళు ఇవ్వాలి, ఒక వన్ ఇయర్ దాకా ఇస్తేనే ఫ్యూచర్ బాగుంటుంది అని అంటారు, లేకపోతే వద్దు అంటుర్రు అని చెప్పేసి ఇప్పుడు నువ్వు జయ మీద ఎక్స్పెరిమెంట్ చేయాలి. అది ఎంత ఫీల్ అయినా ఎంత బాధపడ్డా ఒకవేళ ఏడ్చే టైం వచ్చినా కూడా నువ్వు అస్సలు కరిగిపోయి కాదు నాన్న సారీ నాన్న వీళ్ళు చేయ అట్లాంటివి చేయొద్దు బ్రో.
లేదక్క అది ఫీల్ అవుతుంది.
అవుతుంది కానీ నువ్వు అవుతుంది కదా నువ్వు గుడిపకు బ్రో, ప్లీజ్ జరా చూసుకొని చేయి బ్రో
అంతే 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 మావా బ్రో లైఫ్ అంతా.
ప్లీజ్.
లేదు లేదు, దానికి ముందే చెప్పిన డౌరీ గీరీ నేను మాట్లాడానండి.
అవును కానీ ఇప్పుడు కామెంట్లలో మా ఫ్యాన్స్ అడుగుతున్నారు కదా Naveen అన్న నిన్ను ఒక ఎట్లా ఆ ప్రాంకే నేను అంటే రియల్గా అడిగిద్దాం అనుకున్నా.
సరే సరే, ఇది ఒక ప్రాంకా? లేదు అంత వాళ్ళ ఇంట్లో జైరించుడే ఎక్కువ, మళ్ళీ కోటి రూపాయలు ఇస్తారా?
ఏ ప్లీజ్ బ్రో నువ్వు మాత్రం చెడు దుబ్బ, నీకు దండం. ఎందుకు అంటే ఆ పిల్ల ఎట్లా ఏడుస్తుంది, సీరియస్ అవుతుంది, నీ మీద అరుస్తుంది, అట్లా ఎట్లా చెప్తారు ఎట్లా చెప్తారు అని మాట్లాడుతుంది. అయినా సరే అయ్యో మా వాళ్ళని అంటుంది, నన్ను అంటుంది, లేకపోతే ఆమె ఏడుస్తుంది, ఆమె బాధపడుతుంది, నువ్వు కాంప్రమైజ్ కాకు. ఏం చేయ, మన ఫ్యామిలీ మన కోసమే కదా, మన ఫ్యామిలీ బాగుండడానికి కదా, మన పిల్లలు.
మన మన కోసమే, మన పిల్లల కోసమే.
అని చెప్పేసి సో అడుగు.
మా చూస్తా Naveen ఎంత స్ట్రాంగ్ ఎంత గట్టిగా ఉంటాడో చూస్తా.
ఎంత గట్టి ఇప్పుడు చూడక్క, స్పైసీనెస్ కావాలి కదా నీకు, ఇప్పుడు ఇస్తావు స్పైసీనెస్ ఎంత కావాలో.
ఫస్ట్ మీ పిల్లకి ఫోన్ చేయి. ఆమె వచ్చాక వీడియో కంటిన్యూ చేస్తాం గైస్. నేనైతే మర్యాదగా ఉంటా, నేను నవీన్కే సపోర్ట్ చేస్తా. జయ ఏమన్నా ఫీల్ కానీ ఓకే ఓకే నా మీద ఈ మధ్య సల్పాలు తింటుంది, నాకు నచ్చట్లేదు.
స్పైసీనెస్ స్పైసీనెస్ కనిపిస్తుంది ఇప్పుడు.
బ్రో నువ్వు మంచిగా మేనేజ్ చేయి ప్లీజ్, పోగొట్టకు చెడదొబ్బకు.
లేదు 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 లేదు, నేను చాలా ఇట్లా నువ్వు అడిగినందుకు ఇంకా నేను గట్టిగా అర్థం అడుగుదాం అనుకుంటున్నా.
అది గట్టిగా అడుగు, ఎందుకు ఇయ్యవు ఎందుకు అడగవు, నువ్వు అన్నావు కదా ఫస్ట్ మీ ఇంట్లో కూడా అడిగారు కదా కట్నం కావాలని, ఇప్పుడు అడుగుతున్నాం, అప్పుడు అర్థం కాలే ఇప్పుడు అడుగుతున్నాను.
నేను అడుగుతా, ఇప్పుడు చూపిస్తా.
ఇప్పుడు చూపిస్తా మనం ఏందో అన్నాడు, ఆమె వచ్చాక అది చూపిస్తాడో లేదో అది పవర్ ఏందో చూద్దాం. వస్తుంది వస్తుంది బ్రో. ఏంటి ఎంతసేపు సోకులు పడి సోకులు పడి సావు దొబ్బుతావు
మా ఆయన వస్తాడు.
మీ ఆయన జరుగు
ఒక మ్యాటర్
మాట్లాడదామని వచ్చినట్టు నాకే షాక్
సీరియస్
అది కెమెరా పెట్టరు కదా.
అనిపిస్తుంది. లేదు నేను కూరగాయల మార్కెట్కి పోతుంటే నేను ఆల్రెడీ వీలు తీస్తుంటే అక్క కొంచెం మాట్లాడాలంటే ఏందో మరి ఏదన్నా ఉందేమో అని చెప్పి మళ్ళీ నువ్వేమనుకుంటావు తప్పుగా మేమేమన్నా ఎక్కించినామేమో అనుకుంటావేమో అని కెమెరా పెట్టమన్నా.
ఏంటిది?
టెన్షన్ పడకు, మాట తప్పినావు అనద్దు,
టెన్షన్ పడుతుంది కొంచెం.
చెయ్యి అతి చెయ్యకు.
ఓవర్ చేయి.
చెప్పు ఏంటిది?
సో లాస్ట్ టైం నేను
ఏడికి తీసుకుంటున్నావు ఇప్పుడు?
అరే
చెయ్యి అతి చెయ్యకని చెప్పిన, మళ్ళీ అతి చేస్తున్నావు.
ఆయన సీరియస్ మీద వచ్చిండే, ఆయన ఆయన సీరియస్ గా మాట్లాడమని వచ్చిండు, సిల్లీగా కాదు, జోకులు చేయకు.
అరే అరే సరే చెప్పు,
ఒక టాపిక్ చెప్పాలి నేను, ఒకటి అడగాలి, చెప్పడం కాదు, ఒకటి అడగాలి.
అడుగు అడుగు.
మీ ఇంటికి వచ్చినప్పుడు నేను మీ డాడీకి చెప్పినా కదా ఒక టాపిక్, ఏ టాపిక్స్ చెప్పినా మీ డాడీకి నేను?
మంచిగా చూసుకుంటా జైని, నీకంటే ఒక రెండు రెట్లు ఎక్కువనే చూసుకుంటా అవును.
ఇంకా
రెండు రెట్లు కాదు వంద రెట్లు కూడా ఎక్కువ చూసుకుందాం అనుకుంటున్నా, కానీ ఒక కండిషన్ నాకు.
వాళ్ళ ఇంట్లో లేదో మాకు కూర్చోబెట్టి మాట్లాడినట్టు Naveen.
కండిషన్.
యాక్చువల్లీ నాకు ఫోర్ అవర్స్ నుంచి అదే క్లాస్ నడుస్తుంది ఇంట్లో. నువ్వు కెరియర్ గురించి లవ్ మ్యారేజ్ అన్నావు, అగ్రి అయినాం, కానీ కెరియర్ గురించి చూడకుండా నువ్వు ఎట్లా అప్రోచ్ అయినావు, నువ్వు ఎట్లా లీడ్ చేద్దాం అనుకుంటున్నావు, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఇట్లా వంద వెయ్యి క్వశ్చన్లు వేసారు.
ఓకే, దానికి అన్నీ ఆన్సరబుల్ ఉండాలి కదా మరి.
ఆన్సరబుల్ కొన్ని కొన్ని దాంట్లోకి నేను లేను, మిస్ అయిన కొన్ని కొన్ని.
అంటే మీరు రియల్ గా ఏం లవ్ చేసుకోలేరు కానీ జస్ట్ ఆయనకి ఇష్టమయ్యి సడన్ గా అడిగేసిండు.
అవును,
సడన్ సడన్ గా జరిగి
అంటే ఇది
that's what I'm saying. ఆయనకి ఇష్టమై అప్రోచ్ అయ్యిండు నాకు.
ఇది తెలుగు ఛానల్ రా, తెలుగు రా రే, మేము తెలుగులో మాట్లాడు.
సరే అదే చెప్తున్నా నేను కూడా, ఆయనకి ఇష్టమే నా దగ్గర అప్రోచ్ అయ్యిండు.
అవును దాన్ని లవ్ కిందకి కాదు. ఇప్పుడు మీ ఇద్దరు అరేంజ్ అయినా కూడా నువ్వు ఫ్యూచర్ లో పిల్లలకి చెప్పుకోవాలన్నా
అవును.
ఫ్యామిలీకి అయితే అరేంజ్ మ్యారేజే కదా, మనం లవ్వే,
అన్న కింద ఫ్యామిలీకి లవ్ అవుతుంది బ్రో, మీకే అరేంజ్ అవుతుంది.
మాకు అరేంజ్ అవుతుంది. నువ్వు కరెక్ట్ చెప్పినావు అక్క.
సరే చెప్పు తొందర చెప్పు.
ఏంటంటే ఇంట్లో ఒక మాట అన్నారు, ఫ్యూచర్ గురించి ఆలోచించి జైతోనైనా జై వాళ్ళ ఫ్యామిలీతోనైనా ఒక మాట చెప్పు అని చెప్పేసి అన్నారు. ఏంది మమ్మీ ఏంది అని చెప్పి అడిగితే డౌరీ అడుగు. సీరియస్గా జోక్ చేయట్లే, అస్సలు జోక్ చేయట్లే నేను.
జోక్గా. ఆహా, నువ్వెందుకు అంతగానో ఇది?
అసలు జోక్ చేయట్లే అన్న. నువ్వు అంటే నేను ఇంత సిన్సియర్గా నేను చెప్తుంటే
ఆహా, వాళ్ళు డౌరీ అడగమని నువ్వు ఓకే అడిగిస్తానన్నావా?
ఫస్ట్ నేను థింక్ చేసిన అడగాలా లేదా అని. వాళ్ళు చెప్పిన పాయింట్స్ ఎట్లున్నాయి అంటే, ఇప్పుడు నీకు పెళ్ళి అవుతుంది, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, మ్యారేజ్ చేసుకుంటావు, అప్పులు అవుతుంటాయి, అవి అవుతుంటాయి, కిడ్స్ వస్తుంటుంటారు వాళ్ళకి, అండ్ ఫ్యూచర్ వాళ్ళకి, నీకంటూ ఏం లేదు. నువ్వు ఇప్పుడు వాళ్ళ ఇంట్లోతో మాట్లాడి ఏమైనా డౌరీ తీసుకున్నావు అనుకో, నీ ఫ్యూచర్కి బాగుంటుంది.
అంటే ఇప్పుడు డౌరీ తీసుకుంటేనే పెళ్లి చేసుకుంటాను అంటున్నావా?
జస్ట్ మా ఇంట్లో డౌరీ ఒక్కటని కూడా అడగలేదు, మినిమం వన్ ఇయర్ కావాలి అని అడిగారు.
అవును, నేను నేను షాకే.
ఒరే లవ్ మ్యారేజ్ లో డౌరీ ఏంది?
కానీ మీ ఫ్యూచర్ కూడా బాగుంటది. కానీ ఇప్పుడు అయినా ఇప్పుడు
అసలు నువ్వు కూడా అట్లా అంటున్నావు
నేను కూడా అదే, మా ఇంట్లో కూడా అదే అనుకున్నారు.
ఇప్పుడు తన కెరియర్ కోసం కూడా చూసుకోవాలి కదనే.
ఇప్పుడు ఏ అంటే మా వాళ్ళకి నన్ను ఇట్లా వదిలేసిర్రు రోడ్ మీద.
ఇప్పుడు మీ పిల్లల కోసమే కదా, మీ భవిష్యత్తు కోసమే కదా.
కాదు, రేపు పొద్దున Naveen చెప్తున్నాను నేను, రేపు
వదిలేయలేదే కానీ ఇప్పుడు
Naveen
పొద్దు Naveen అంత నువ్వు డౌరీ అడిగితే Naveen కాదు ఇంకేదన్నా కూడా అంటా, అర్థమవుతుందా? ఎందుకంటే నాకు ఫస్ట్ స్టార్టింగ్ నాకు నేను చెప్పింది ఏంటంటే, నేను చెప్పలేదు, ఆయన ఆయన నోటి నుంచి ఆయననే చెప్పిండు. నేనైతే డౌరీ అట్లా అంటే నేను తీసుకోను అంటే నాకు ఎంత హ్యాపీనెస్ అనిపించింది అంటే, మెయిన్గా ఏంటంటే ఇక మా డాడీ అంటే
అవునే, ఆయన ఆయన వద్దన్నాడు వాళ్ళ ఇంట్లో కూడా.
నాకు ఇప్పటికి కూడా వద్దు,
ఇప్పుడు నా ముందు కూడా ఫోన్ మాట్లాడిండు వాళ్ళ
అవును,
నాకు వద్దు, ఇప్పటికి కూడా వద్దు, నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
ఫ్యామిలీతో.
ఏదైతే అంటే వాళ్ళు ఉట్టిగా
కాకపోతే మీ వాళ్ళని అడిగితే నువ్వు వచ్చి అడిగిస్తావు నన్ను.
ఓకే, వాళ్ళు అడిగేది వేరే వాళ్ళ ఫ్యూచర్ కోసం కాదు కదనే, తన మీ ఇద్దరు ఫ్యూచర్ కోసం కదా.
అడగ, వాళ్ళ కోసం అడిగినరా ఏమన్నా? వాళ్ళ కోసం ఏం అడగలేదు, మా ఫ్యూచర్ గురించి, మా మన ఫ్యూచర్ గురించి అడిగినరు, మన కిడ్స్ కోసం అడిగిర్రు.
ఫ్యూచర్ గురించి అడిగితే ఏదో ల్యాక్స్ లో ఇంత కాదు ఇంత అవుతుంది అని అడిగితే అదొక మంచిగా ఉంటుంది.
అంటే వాళ్ళు
ఏమనేసి చెప్పినావు నువ్వు నాకు చెప్పు?
నేను మా
డౌరీ వద్దు, మీ డాడీ బాధపడతాడు.
కాదు, ఒకసారి అడగడానికి ఏంటి జయ?
వస్తే కోటి ఏంది కోటి నాకు అర్థమైతలేదు.
సరే కోర్టులో ఒక
అవును, నేను ఒక మంచి జాబ్ చేస్తున్నాక, ఒక మంచి జాబ్ చేస్తున్నా,
జాబ్ చేసినా పోషించు జాబ్.
పోషిస్తా. కానీ మనకంటూ ఫ్యూచర్ కావాలంటే అమౌంట్ కావాలి, సడన్ అమౌంట్ అనేది ఉండాలి.
ఇగో మా వాళ్ళు ఏమి వదిలేయ్యారు Naveen, మన పిల్లలకైనా మనకేమైనా కావాలంటే కూడా చూసుకుంటారు.
మీ వాళ్ళు వదిలేస్తారు అని చెప్పేసి
నువ్వు అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు?
చూసుకుంటారు, కానీ ఫస్ట్ ఏదైతే డౌరీ గురించి మాట్లాడుతారో అది పర్ఫెక్ట్ ఉంటుంది, తర్వాత చూసుకుంటారు లేదు అనేది సెకండరీ అది.
తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఎవరిదైనా సరే అనుకూలంగా జరగట్లేదు కదనే. వాళ్ళ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ తరఫున అడిగే రైట్స్ వాళ్ళకు ఉన్నాయి. మీరు కొంచెం తక్కువ అయినా సరే
ఫస్ట్ అవేం మాట్లాడలే,
ఎందుకంటే నేను మీ ఇంటికి వస్తాను, నువ్వు మా ఇంటికి వస్తున్నావు.
నువ్వు మా ఇంటికి రా పోనీ.
నీ రెస్పెక్ట్ అట్లా ఎట్లా వస్తుంది?
నేను రాను, వీక్లీ ఒకటేసారి వస్తా కావాలంటే, ప్రతిరోజు రాను.
నేను తీసు
ఇదో నిజంగా చెప్తున్నా, నేను ఫస్ట్ ఒకటి చెప్పింది, ఇప్పుడు వాళ్ళ మమ్మీతో మాట్లాడి ఇంకా వేరే రకంగా చెప్తుండు.
వస్తే వాళ్ళని కూడా మనం రాంగ్ పడ్డలేమా అంటే అమ్మ వాళ్ళని కూడా. ఎందుకంటే వాళ్ళు అనేది ఇప్పుడు నేను Naveen నా ముందే కాల్ మాట్లాడిండే, ఆయన ఆమె ఏమంటుందంటే, నాన్న నీకు రేపు పిల్లలు పుట్టొచ్చు, రేపు మంచి చెడు కావచ్చు, రేపు పొద్దున
నేను రాంగ్ అని నేను చెప్పింది. నువ్వు
ఎడ్యుకేషన్ ఫీజు ఎంత ఉంటుంది?
ఎడ్యుకేషన్స్ ఏమైనా తక్కువ ఉన్నాయా, పిల్ల చిన్న ఎల్కేజీ పోరాడికే లక్షలలో పెట్టాల్సి వస్తుంది, రేపు వాళ్ళ భవిష్యత్తు కూడా చూసుకోవాలి కదా, మీరు ఇద్దరు ఎంత ఎంత అని సంపాదిస్తారు, ఎంత అని మీకు ఈఎంఐలు.
మరి నువ్వు కూడా నాకు పెట్టు, నువ్వు కూడా నాకు డౌరీ ఇయ్యు.
సరే నువ్వు వన్ ఇయర్ తీసుకురా మళ్ళీ.
చెప్పు, నేను ఏం నేను ఏం చేసినా కానీ నీకే కదా వస్తుంది.
అవునే వస్తే మీ అత్తమ్మ కూడా ఏమన్నది తెలుసా, ఆ డౌరీ వన్ ఇయర్ తీసుకురమ్మను, అందులో కావాలంటే ఒక ముప్పై నలభై లక్షలు నేను నీకే బంగారం చెప్పిస్తాను అన్నది. ఈ మాట కూడా అన్నది.
మా వాళ్ళు
ఏదైతే నీకు నీడ్స్ ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేస్తా అని చెప్పింది అన్న, ఇంకేం కావాలి?
మరి ఇంకేంటి, అందులోనే నీకు ఫ్లాట్ వస్తుంది అన్నీ చెప్తారు కదా, నువ్వెందుకు
అదేంది, నేను నేను అన్ను పెట్టుకొని మా అయ్య అమ్మ పెట్టి ఈయన నేను తీసుకొని కొనుక్కుంటున్నాను. నేనేమన్నా
కొనుక్కున్నా అట్లా అదెందుకు వస్తుంది ఇప్పుడు డౌట్?
డౌరీ అంటే ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు, అందరూ కొనుక్కుంటున్నట్ట? అట్లా కాదు కదా.
అవును కొనుక్కుంటున్నాను. డౌరీ అడిగిన వాళ్ళు గాడిదలతో సమానం.
అంటే what you mean?
I mean what I said.
Shut up your mouth.
Yeah పిచ్చి పిచ్చి చెయ్యకు నువ్వు.
జోకులు చేస్తున్నా అనుకుంటున్నావు కదా, నీకు మజాక్ కాదు.
మజాక్ కాదు, సీరియస్గా చెప్తా.
వస్తే నాకు భయం వేస్తుంది.
మజా నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి తెలుసా?
అవును నాకు భయం వేస్తుంది Naveen మీద.
నీ కళ్ళ నీళ్ళు వస్తున్నాయి.
Naveen
మమ్మీ మాట్లాడేటప్పుడు కళ్ళ నుంచి రక్తం వచ్చింది నాకు.
ఇప్పుడు ఆయన నిన్ను వదులుకోలేకపోతుండే ఒక పక్క.
నేను ఎంతగానో కన్విన్స్ చేసి తీసుకొచ్చినా అంటే నాకు తెలుసు.
సరే మరి నేను అరేంజ్ చేసి నేను ఇస్తా వాళ్ళ తరపున అని చెప్పు. నువ్వు అంత లవ్ చేస్తే
కోటి రూపాయల జీవితాంతం కష్టపడ్డా కోటి రూపాయలు నేను సేవ్
కోటి రూపాయలు
మరి మా అయ్య ఎప్పటి నుంచి కోటి రూపాయలు జీవితాంతం కష్టపడతాడా మరి చెప్పు.
చేయలేను. అప్పుడు కష్టపడ్డాడు బాగానే మీ డాడీ.
నేను ఒక్కదాన్ని లేను, నాకు అక్క ఉంది, మా అన్నలు ఉన్నారు, నాకు మా మమ్మీ ఉన్నది.
అవునే,
చూసుకోవద్దు ఇంకా వాళ్ళకి ఏమి హెల్త్ ఇష్యూస్ ఏమి రావద్దు కదా.
ఫస్ట్ అయితే నువ్వు మమ్మీ వాళ్ళకి అడగాలి కదా, నేను అడగంది చేయండి, నువ్వు ఆయన మీద ఎట్లా సీరియస్ అవుతావు? అత్తమ్మ
సరే
నేను చెప్పేది కూడా థింక్ చేయట్లేదు అది.
వాళ్ళకి అడుగు.
అంటే నేనంటే అంత లైట్ అనిపించిందా నీకు? అసలు థింక్ చేయట్లేదు, నేను ఎందుకు చెప్తున్నా?
ఇంకే
నువ్వు ప్రతిసారి అంటావు నువ్వు ఏదైనా పాయింట్ చెప్తే కరెక్ట్ ఉంటే కరెక్ట్ ఉంటే, నువ్వు ఆ థింక్ చేయాల్సింది కదా నేను అనేది కూడా.
ఇప్పుడు ఒకవేళ వద్దురా మరి మంచి అమ్మాయిని మేమే చూస్తాం, ఆల్రెడీ ఆయనకు నాలుగైదు సంబంధాలు వచ్చినాయంట.
నీకు పంపించినా కూడా ఏమేమి జరిగినాయో ఎవరెవరు నాకు వాట్సాప్లో ఫొటోస్ పంపించారో సంబంధాలు వచ్చినాయి నీకు పంపించిన, నువ్వు మీ మమ్మీకి కూడా చూపించినావు నువ్వు అది.
చేసుకోపో మరి, కోటి రూపాయలు ఇచ్చేటోళ్ళు రెండు కోట్లు ఇచ్చేటోళ్ళు చేసుకోపో.
నేను వాళ్ళందరినీ చేసుకోనికి పోతే మీ ఇంటికి వచ్చి నేను ఎందుకు మాట్లాడుతుండే?
మరి నేను అదే నన్ను నన్ను కావాలనుకున్నప్పుడు నువ్వు ఎట్లా డౌరీ అడుగుతావు? నువ్వు కొంచెమైనా నువ్వు మీ వాళ్ళతో చెప్పాలి కదా, అట్లా కాదు ఇట్లా అని చెప్పేసి.
ఇప్పటికి కూడా నేను కన్విన్స్ చేసిన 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 బట్ వాళ్ళు ఏమంటున్నా అంటే నీ ఫ్యూ నా మన ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు వారు, నీ గురించో నా గురించో కాదు.
ఇప్పుడు నువ్వు ఏడిస్తే ఏంది, నువ్వేమో ఆయన ఇప్పుడు ఆయన తప్పు, ఆయనకు రిగ్రెట్ ఉంటుంది కదా, నా వల్ల ఏడిపించిన డౌరీ కోసం ఏడిపించాను అని.
హండ్రెడ్ పర్సెంట్ రిగ్రెట్ అనిపిస్తుంది నాకు.
ఆపేరా కెమెరా, ఎందుకు పంచాయతీ, మళ్ళా నువ్వు ఏడిచి అరే
నేను అసలు
ఏందో నాకు అర్థమవుతుంది.
అరే ఆయన మీద సీరియస్ అవుతుంది, పిచ్చి తగ్గిందా నాకు అర్థం కాదు.
ఆయన సీరియస్
తను మంచిగా చెప్తున్నాడు, తను నీ కెరియర్ కోసం. ఇప్పుడు వాళ్ళ మమ్మీని నచ్చాడు, వాళ్ళ మమ్మీని యాక్సెప్ట్ చేయాలి, నిన్ను యాక్సెప్ట్ చేయాలి.
నాకే నేను నువ్వు ఆయన ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు మౌని?
నేను సపోర్ట్ చేస్తానే, నా ముందు మాట్లాడిండు, అతను రెండు పక్కల నలిగిపోతుండు, తను ఎంత సఫర్ అవుతున్నాడు నీకేం తెలుసు జయ?
ఉన్న ఫ్యాక్ట్ మాట్లాడుతున్నా.
మరి నేను నా ఫ్యామిలీ
వస్తే నీ ఫ్యామిలీ కోసం కూడా ఆలోచిస్తా, కానీ తను చూడు అటు పక్క వాళ్ళ అమ్మని బాధ పెట్టలే, ఒక పక్క నిన్ను వదులుకోలేక ఆ ఒక్కడు వచ్చి కూర్చున్నాడు. అది ఎప్పుడన్నా కిందకి నీకు వచ్చేటప్పుడు కాల్ చేయడా, నీకు వచ్చినాక హాఫ్ అన్ అవర్ కాల్ చేసి
నేను వంద వెయ్యి సార్లు ఆలోచించిన నీతో మాట్లాడదామా వద్దా మాట్లాడదామా వద్దా అని ఆలోచించి ఆలోచించి అక్క వచ్చి కూర్చోగానే ఏమైంది అంటే సో అండ్ సో అని చెప్పేసి కాల్ కూడా మాట్లాడినా లేదా అక్క నీ ముందట?
సరే అదే నా ఫైనల్ డెసిషన్
ఫైనల్ డిసిషన్ అదేనా అని అనట్లేదు. నేను నిన్ను అడుగుతున్నా, నువ్వు మీ ఫ్యామిలీకి ప్రపోజల్ పెట్టు, అది
పెట్టా.
మళ్ళీ క్యాన్సిల్ అవుతుంది మ్యారేజ్. పిచ్చిది దొబ్బిందా నాకు అర్థం దిమాగ్ పని మరి ఏం చేస్తా?
అక్క ప్లీజ్ అక్క, ఆ వర్డ్ అన్న ప్లీజ్ అక్క, క్యాన్సిల్ అవుతుందా
విశ్వమంతా ఉన్న ప్రేమ.
మరి పిచ్చి పట్టిందా Naveen?
ప్లీజ్.
ఉంటది కదా ఎవరికైనా, కొడుకు బాగుండాలి, కూతురు కోడలు బాగుండాలి, పిల్లలు బాగుండాలని.
కోడల్ని మంచిగా చూసుకుని ఇంకేనే అమ్మ అడుగుతుంది.
ఆ
అంటే పైసలు ఇచ్చినా మంచిగా చూసుకుంటారు, లేకపోతే చూసుకోరు.
సరే ఇప్పుడు ఈ కాలంలో పైసలు లేకుండా ఏం నడుస్తుంది చెప్పు?
ఏం నడుస్తుంది? పాల ప్యాకెట్ వస్తుందా? పెరుగు ప్యాకెట్ వస్తుందా? న్యూస్ పేపర్ వస్తుందా?
సరే పైసలు లేకుండా ఒక రోజు ఒక రోజంతా ఒక వన్ లేకుండా
నేను ఏమంటున్నాను, నన్నే చేసుకోని అంటలేను నేను. నీకు కోటి రూపాయలు ఇచ్చేటోళ్ళు లైన్ కట్టిరు కదా, అలా చేసుకోపోయి. నేనైతే మా పేరెంట్స్ అస్సలు ఇబ్బంది పెట్టదలుచు చేయకపోయినా పర్లేదు. ఇట్లాంటి మాటలు మాట్లాడితే అంటే నువ్వు ఇప్పుడే ఇట్లా మాట్లాడుతున్నావు, రేపు పొద్దున పెళ్ళైనాక ఇదే అదే అని చెప్పేసి ఇంకెన్ని కనమంటావు?
నీకు నమ్మకం లేదా?
ఇప్పుడు అడిగిన ఒక నమ్మకం ఎక్కడి నుంచి ఉంటుంది నాకు?
దేని గురించి అడిగినా తెలియదా నీకు?
దేని అయ్యా నాకు అంటే పిల్లల్ని పెంచి పోషించుకునేంత సత్తా కూడా లేదా?
సత్తా మనకుంది. వాళ్ళు అరే ఫ్యామిలీ ఎట్లుంటుంది నీకు ఏం తెలుసు?
ఇప్పుడు వాళ్ళకి చెల్లె కూడా ఉంది కదా, వాళ్ళ కోసం కూడా ఆలోచించాలి కదా జయ.
ఆ
మీ చెల్లెకి కూడా కోటి రూపాయలు ఇప్పుడు లవ్ మ్యారేజ్ ఫర్ సపోజ్ ఇష్టపడి వచ్చిర్రు అనుకో, లవ్ మ్యారేజ్ వాళ్ళకి కూడా మీరు కోటి అడగంగానే ఇస్తారా? కోటి రూపాయలు ఇస్తారా?
మన స్థాయి బట్టి మనం చూసుకుంటాం.
ఇప్పుడు మీరు ఉండాలి కదా
అవును ఉంది, ఉన్నోళ్ళే వాళ్ళు.
మళ్ళా కాస్ట్ అంటే.
వాళ్ళ డాడీ కూడా అందరికీ సెట్ చేసిండు మళ్ళీ పెళ్ళి.
ఇంకేంటి ఆ ఉంది కదా తునికెళ్ళనో తనకెళ్ళనో రెండు మూడు ఎకరాలు అమ్మిపిద్దాం.
నో, నేను మా డాడీ వాళ్ళకి చెప్పాను.
అరే నీ పేరు మీదే ఉంది కదా జయ, ఇప్పుడు ఏమైంది అది? అంటే నీ ఫ్యూచర్లో నీకే ఇస్తా, ఏడుస్తావేంది?
అది ఫ్యూచర్లో మా వాళ్ళు ఇయ్యాలి, మనస్ఫూర్తిగా వాళ్ళు ఇయ్యాలి. కానీ అల్లుడు అడుగుతున్నాడు ఏం అవసరం లేదు.
మనస్ఫూర్తిగానే అడుగుతాను నేను మీ ఇంట్లో. నేను
నువ్వు ఆ మైండ్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు జయ. నేనైతే నేనైతే నవీన్కే సపోర్ట్ బ్రో, చాలా మంచోడు.
నువ్వు ఇయ్యి మరి, నా తరపున ఇయ్యి కొంచెం.
నేను ఎందుకు ఇస్తా?
వాళ్ళ ఊర్లో ఎవరైనా సంబంధం చేస్తే అక్కిస్తుండే,
నేను దగ్గరుండి మా బ్రో కదా అని ఇప్పిస్తా. అదే
కోటి రూపాయలు రెండు కోట్లు ఇస్తుండే.
ఏం బ్రో ఓవర్ చేస్తున్నావు?
అరే మేము మాట్లాడుతుంటే మనుషులం కాదా? పిచ్చిలేసిందా నీకేమన్నా?
అబ్బా ప్లీజ్, చాలా కోపం వస్తుంది Naveen, చెప్తున్నా.
ఎందుకు కోపం వస్తుంది? అడిగితే కోపం వస్తుందా నీకు?
ఎందుకు అరుస్తున్నావు?
ఏ ఏందే?
ఎందుకు అరుస్తున్నావు?
మాటలు ఎక్కువైతే నోరు నోరు లేస్తుంది.
నువ్వు డౌరీ అడిగినప్పుడే అయిపోయింది.
ఏందైపోయింది డౌరీ అడిగినప్పుడు?
పోరా ప్లీజ్. ఏమనుకుంటారు ఫ్యామిలీలో?
ఏం అనుకోవద్దు కాబట్టి అడుగుతున్నా నేను వచ్చి మీ ఫ్యామిలీని అడగకుండా.
నేను ఇస్తానా?
నువ్వు నువ్వు కన్విన్స్ చేసుకో.
సరే ఇక రేపు రేపు పోయి వెళ్ళి అత్త మీ అత్తమ్మ వాళ్ళు కూడా కూర్చో అయిపోతుంది.
ఇగో రేపు నువ్వు నేను పోదాం, పోయి మాట్లాడదాం మనం. ఉన్నది ఉన్నట్టు పాయింట్ మాట్లాడేద్దాం, మాట్లాడి ఫినిష్ చేసేద్దాం రేపు. సరే ఇప్పుడు కోటి రూపాయలు అడిగినా మాకు యాభై లక్షలు కానీ వస్తారు కదా వాళ్ళు. ఒక మంచి జాబ్ ఉంది, వెల్ సెటిల్డ్ అబ్బాయి, మంచిగా చూసుకుంటాడు.
మంచిగా చూసుకుంటాడు, మళ్ళీ చూడడానికి కూడా అందంగా ఉంటాడు,
నేను తెలుసు కదా నీకు ఇంకా.
చూ నీకన్నా బాగుంటాడు.
అది కూడా ఆబ్వియస్లీ కరెక్టే. ఏడవకు ఏడవకు, నువ్వు ఏడవాలని చెప్పలేను నేను.
ఇగో నువ్వు ఏడవని చెప్పలే నాన్న.
ఏమైంది జయ? కట్నం అడుగుతా ఏడుస్తావు చిన్న పోరలాగా.
చెప్పేద్దాం అక్క, ఇక చెప్పేద్దాం.
This is prank.
This is prank daughter.
నానా నలుగురు పిల్లలు ఈ పాటికి పెళ్ళి అయితే ఇద్దరు ఇద్దరు అనేటోళ్ళు ఇద్దరు.
This is prank, this is prank, okay, this prank, prank.
One year అడగగానే నీకు అంత డిమాండ్ ఉంది అనుకున్నావా? Naveen కి అంత సినిమా ఉంది అనుకున్నావా? ఇరవై లక్షలు అడిగేటోళ్ళం, పది లక్షలు మేము, పది లక్షలు అయినా తీసుకుంటాం.
బేసిక్ గా బేసిక్ అయినా నా మీద అరవడు అంట
అంటే
ఎట్లా అసలు ఫస్ట్ ఇయరే అంటే మేము యాక్చువల్గా మేము ఏమన్నా దగ్గకు ప్లీజ్ దగ్గకు గుడిపకు ప్లీజ్ నీకు దండం పెడతా అని అడిగిన.
ఇదే చెప్పించిందా?
అంటే అయ్యా మధ్య నువ్వు రాగానే నువ్వు ఎమోషనల్ కాగానే కాదు నాన్న ప్రాంక్ అంటాడేమని భయం వేసింది. ఫస్ట్ ఫస్ట్ వీడియో రాంగ్.
డౌరీ తీసుకోవడం చాలా రాంగ్ అక్క. బేసిక్గా డౌరీ ఎక్స్పెక్ట్ చేయొద్దు ఏదైనా సరే.
బయట చూస్తురు కదా, పెళ్ళైన పది రోజులకే చచ్చిపోతుర్రు అమ్మాయిలు.
కష్టపడి కష్టపడి సంపాదించి పోషించుకోవాలి. ఎవరి దగ్గర రూపాయి డౌరీ, ఏ ఫ్యామిలీ దగ్గర రూపాయి డౌరీ తీసుకోవద్దు, అస్సలు తీసుకోవద్దు అక్క. నేను
చూస్తున్నారు కదా లైక్ గాయస్, మీరు ఆల్రెడీ పెళ్ళైన పది రోజులకే వధువు చచ్చిపోయింది, ఊరేసుకుంది.
చాలా ప్రాబ్లమ్స్ అవుతుంది.
మొన్న రీసెంట్లీ కూడా ఒక ఆమె ఇన్స్టాలో రీల్ పెట్టి మాదాపూర్లో ఆ అమ్మ నేను చచ్చిపోతున్నా డౌరీ కోసం నన్ను హింసిస్తున్నాను, ప్లీజ్ గాయస్ అట్లాంటి పనులు చేయకండి. గుద్దలు నిజం బూతులు అనుకోండి, గుద్దలు లేనప్పుడు పెళ్లి చేసుకోవద్దు. చేసుకొని ఒక తల్లిదండ్రుల పెట్టని కొట్టొద్దు.
పోషించే శక్తి లేనప్పుడు పెళ్లి చేసుకునే చేసుకోవద్దు
లేదు బ్రో, కొంతమంది చెత్తనా కొడుకులు చంపేస్తున్నారు దారుణంగా. చచ్చినాక వాళ్ళ వేరే వాళ్ళని చేసుకుంటారు.
అక్క. కష్టపడితే కోటి రూపాయలు సంపాదించడం పెద్ద ముచ్చట కాదక్క. నువ్వు నువ్వు హార్డ్ వర్కే అవసరం లేదు, నీ బ్రెయిన్ని కూడా యూటిలైజ్ చేస్తే వన్ క్రోడ్ సంపాదించడం పెద్ద ముచ్చట కానే కాదు. దాని గురించి అని చెప్పేసి ఫ్యామిలీని సఫర్ చేయాల్సిన అవసరం అస్సలుకే లేదు.
మీరేం లే, మీ అమ్మాయి కష్టపడి తొమ్మిది నెలలు అన్నట్టు కాదు, వేరే అమ్మ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న జిప్టోలు ఆర్డర్ పెట్టలే వాళ్ళని.
మళ్ళీ పైనుంచి వాళ్ళని పోషించాలి, పిల్లల్ని కనాలి, కట్న కానుకలు ఇవ్వాలి, వాడు కొడితే పడాలి, వాడు తిడితే ఇచ్చేయాలి, తిండి ఉండదు, మళ్ళీ పైనుంచి ఇవన్నీ మాటలు.
మేము ఎట్లా, మీరు ఎట్లా పుట్టిరో మేము కూడా అట్లనే పుట్టినాం. డబ్బులు దమ్ము లేనప్పుడు ఇవన్నీ చెయ్యొద్దు.
సో మా ఆయన మాత్రం కట్నం తీసుకుంటలేడు, నేను ఇయ్యనంటే ఇయ్యను,
It it's just prank.
అంతసేపు అని ఒక్కసారైనా సరే మాట్లాడతా అని అనలే చూసినా Naveen.
మాట్లాడ నేను
ఎందుకంటే తను వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బంది పెట్టాలని ఏ రోజు అనుకోదు అక్క.
నేను అస్సలు చెప్తున్నా తెలుసా, మా డాడీ ఇచ్చిన నువ్వు చనితే నేను నీకేం చేయాలి, చచ్చిపో అంటే కూడా నేను చచ్చిపోతా, అంతే
నాకు పసి ప్రపంచమైనా, నాకు ప్రతి వసంతమైనా.
అంత ఇష్టం నాకు,
ఆమె చచ్చిపోతా, మన చచ్చిపోనికి కూడా పోయింది బాత్రూమ్కి, జారి పడ్డది అలా.
అంత ఇష్టం నాకు. మా డాడీని కష్టపెట్టే పని నేను ఏది చేయను, నా నా సుఖం కోసం నేనైతే మా డాడీని కష్టపెట్టాను.
సో గాయస్
నేను నా హ్యాపీనెస్ గురించి కూడా వాళ్ళ డాడీని సతాయించాను నేను.
అవును, అందుకే నువ్వు నాకు ఇష్టం.
సాగాలి.
ఈ దరిద్రాలే చూడాలి బ్రో. పొద్దున్నుండి రీల్స్ తీపిస్తున్నా.
ఏడిపించినారు ఏడిపించారు నన్ను.
సారీ సారీ నాన్న.
నేను అదే అనుకున్నా Naveen అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కిందికి రాగానే పట్టుకోగానే Naveen సీరియస్ అయినప్పుడు అనిపిస్తుంది
రాలేవు ఇంకా.
కొట్టినావా
మావాడు మంచిగా గట్టిగా నిల్చున్నాడు రా మా బ్రో అనుకున్నా.
కొట్టినావా నన్ను?
విన్నావా బ్రో?
ఛాన్స్ పే ఛాన్స్ మారదీని
हाँ मार दिया नहीं क्या बोलते रॉड लगा तुम,
క్యా मुंह फोड़ दे तुम क्या रे
ఛాన్స్ పే ఛాన్స్ దేదేనా ఇసుకో బాగా
तेरे को भी लगा तुम दे दे हाँ दे दे आ दे.
మీ అత్త చూస్తుందేమో. అరే బ్రో కాదు పెళ్లి క్యాన్సిల్ అవుతా అంటే అట్లా అనకక్క, ఫ్రాంక్ లో కూడా అట్లా అనకక్క,
Please guys,
ప్రాంక్ ప్రాంకే, కానీ ఆ వర్డ్ చాలా ఇంపార్టెంట్, తీసుకోలేను నేను అసలు.
తీసుకోలేదు. అమ్మో అయ్యో అనుకున్నా, అమ్మో పాపం ఇంత సెన్సిటివ్ అయిపోయాడంట్రా Naveen అనుకున్నా.
అసలు పెళ్ళి అనేది నా లైఫ్ లో ఒక మిరాకిల్ అక్క.
అస్సలు నెగిటివ్ డ్రీమ్ డ్రీమ్ అంటే నాలాంటి అందమైన ఆమె చేసుకున్న ఒక డ్రీమ్ అన్నమాట.
అది అరే గాయ్స్, లైక్ share comment and subscribe.
అదే good night good night guys. కానీ.